నికి.
మునులారా, జనులారా, అందరూ కూడా భగవంతుణ్ణి సేవించుకోవాలి. ఆ అంకురార్పణ సందర్భంగా విశ్వక్సేనుల వారు ఇప్పుడు తిరుమాడవీధిలో ఊరేగడానికి సిద్ధంగా ఉన్నారు. వందే వైకుంఠ సేనాన్యం దేవం సూత్రవతీసకం యద్వేత్ర శిఖరస్పందే విశ్వమేతద్వ్యవస్థితమని వేదాంత దేశికుల వారు చక్కగా ఆ విశ్వక్సేనుల వారిని అక్కడ ప్రశంసిస్తూ ఉన్నారు. కర్పూర నీరాజనాల్ని అందుకుంటూ విశ్వక్సేనుల వారు అందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నారు. మనం ఏ కార్యాన్ని చేపట్టినా కూడా ఆ కార్యం అనేది, ఆ పని అనేది ముఖ్యంగా ఎటువంటి విఘ్నం లేకుండా అక్కడ నిరాటంకంగా పూర్తవ్వాలి. సంప్రదాయంలో, ఆగమశాస్త్రాలలో విశ్వక్సేనుల వారికి ఆ స్థానంలో ఒక ప్రాధాన్యం ఉన్నది. అందువల్ల మనం ఎప్పుడు ఏ పని చేసినా కూడా విశ్వక్సేనుల వారిని మనం ప్రార్థించడం అనేది మనకు ఆగమశాస్త్రం చెప్తుంది. అందువల్ల యస్య ద్విరద వక్త్రాద్యాః పారిషద్యాః పరశదం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే అని చెప్పిన రీతిగా ఆ విశ్వక్సేనుల వారి యొక్క ఊరేగింపు జరుగుతూ ఉన్నది. భగవంతుడు ఈ బ్రహ్మోత్సవాలకి సిద్ధంగా ఉన్నారు. అటువంటి ఆ భగవంతుడు వేంచేసేటువంటి తిరుమాడ వీధులంతా కూడా ఎలా ఉన్నాయి, అంతటినీ కూడా పరికించి చూడడానికై ఆ స్వామివారి యొక్క సకల సైన్యాధ్యక్షుడైనటువంటి విశ్వక్సేనుల వారు అలా మెల్లమెల్లగా సర్వాలంకార భూషితుడై ఇక్కడ ఊరేగుతున్నారు. అత్యద్భుతమైనటువంటి ఆ కిరీటం, అలాగే వివిధ రత్నాలతో ఎంతో హృదయంగా ఉన్నటువంటి ఆ ఆభరణాలంతా ధరించి అలా స్వామి అక్కడ వేంచేస్తూ ఉన్నారు. ఆగమ పండితులు, జీయంగార్లు, ఆచార్య పురుషులు, అదే ప్రకారం భాగవతోత్తములు, అధికారులు, అనధికారులు అందరూ కూడా ఆ విశ్వక్సేనుల వారి యొక్క ఊరేగింపులో పాలు పంచుకుంటూ ఉన్నారు. వందే వైకుంఠ సేనాన్యమని చెప్పినప్పుడు విశ్వక్సేనుల వారు వారి చేతిలో ఒక బెత్తం ఉంటుందండి. అటువంటి విశ్వక్సేన వందే అన్నారు. అంటే శ్రీవైకుంఠం పరమపదం, ఆ పరమపదంలో కూడా భగవంతుణ్ణి సేవించుకోవడానికే ఎంతోమంది వస్తూ ఉంటారు. ఎలాగైతే తిరుమల క్షేత్రం అనేది భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుందో, అదే ప్రకారం శ్రీవైకుంఠంలో కూడా శ్రీమన్నారాయణుణ్ణి దర్శించుకోవడానికై అచ్చట ఉన్నటువంటి యక్ష, గంధర్వ, కిన్నర, కింపురుషాదులందరూ కూడా వస్తూ ఉంటారు. వాళ్ళందరినీ ఎవరు కట్టడి చేస్తారు? వాళ్ళందరినీ కూడా ఎవరు నియమిస్తారు అంటే విశ్వక్సేనుల వారే నియమిస్తారు.
అంచేత ఈనాడు ఆ అద్భుతమైనటువంటి ఆ అలంకారం, ఎంతో అంటే సురభితమైనటువంటి పుష్ప మాలికను ధరించి అలా మెల్లమెల్లగా ఆ మహద్వారాన్ని దాటుకుంటూ మాడవీధులలో ఊరేగడానికి విశ్వక్సేనుల వారు సిద్ధమయ్యారు. ఉభయ విభూతి నాయకుడు శ్రీమన్నారాయణుడు తన యొక్క జగద్రక్షణ